వందేళ్లగా ప్రతి కుంభమేళకు వస్తున్న బాబా. యూపీలోని ప్రయాగ్రాజ్లో నాలుగు రోజులుగా జరుగుతున్న మహాకుంభమేళకు కోట్లాది జనం తరలివస్తూ ఉన్నారు. ఈ కృతువులో బయట ప్రపంచంలోకి అరుదుగా అడుగుపెట్టే సాధువులు, మునులు సైతం పాలు పంచుకోవడం తెలిసిందే. అలాంటి కోవకు చెందినవారే పద్మశ్రీ అవార్డు గ్రహీత యోగా సాధకుడు స్వామి శివానంద బాబా. పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించిన స్వామి శివానంద బాబా గత వందేళ్లుగా ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని, హరిద్వార్లలో జరిగే ప్రతి కుంభమేళాలను హాజరవుతూ ఉన్నారు. తాజాగా మహాకుంభమేళకు సైతం వచ్చారు. సంగంలోని పదహారవ నంబర్ సెక్టార్లోని టెంట్లో ఈయన బస చేస్తూ ఉన్నారు. టెంట్ బయట బాబా ఆధార్ కార్డ్, పుట్టినరోజు సర్టిఫికేట్ కాపీని ఆయన శిష్యులు ప్రదర్శనకు ఉంచారు. బాబా శిష్యుడు బెంగళూరుకు చెందిన ఫాల్గున్ భట్టాచార్య వారిలో ఒకరు. బాబా బిచ్చగాళ్ల కుటుంబంలో పుట్టారు. ఆయన తల్లిదండ్రులు సాధువుల బోధనలకు తరచూ వెళ్లేవారు. ఆ క్రమంలోనే వారు నాలుగేళ్ల వయస్సులో బాబాను సాధువులకు అప్పగించేశారు. ఆరేళ్ల వయసులో బాబా తిరిగి సొంతింటికి చేరుకున్న కొన్ని రోజులకే ఆయన సోదరి మరణించింది. మరికొద్ది రోజులకు తల్లిదండ్రులు సైతం తనువు చాలించారు. వారి కర్మకాండలు పూర్తయ్యాక బాబా ఒంటరయ్యారు అని భట్టాచార్య వివరించారు. అప్పటి నుండి జీవితమే మారిపోయింది. రాత్రి తొమ్మిది గంటలకు పడుకుని వేకువజామున మూడు గంటలకు నిద్ర లేవడం, మిగతా దినమంతా యోగా, ధ్యానంలోనే గడపడం దినచర్యగా మార్చుకున్నారు అని తెలిపారు. ఇప్పటి వరకు ఆయన అనారోగ్యం బారిన పడిన దాఖలాలే లేవన్నారు. ఇక కానుకలు కూడా స్వీకరించరని చెప్పారు. పాలు, పాల ఉత్పత్తులకు దూరంగా ఉంటారని, ఉడికిన ఆహారాన్ని ఉప్పు, నూనె లేకుండానే తీసుకుంటారని తెలిపారు. వారణాసిలోని దుర్గాకుండ్ ప్రాంతం కబీర్ నగర్లోని ఆశ్రమంలో ఉంటున్నారని తెలిపారు. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఒకటవ తేదీన అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డును స్వీకరించారు. బాబా వయస్సు నూట ఇరవై ఐదు ఏళ్లని రాష్ట్రపతి భవన్ అప్పట్లో పేర్కొనింది. కాగా ప్రజల ఇబ్బందులకు అనారోగ్యకర అలవాట్లు, శారీరక శ్రమే కారణమన్నది స్వామి శివానంద బాబా అభిప్రాయం. అందుకే ఉదయాన్నే మేల్కొనడం, కాసేపు నడక, కనీస అరగంట పాటు యోగా సాధనతో పాటు సరైన ఆహార నియమాలతో జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని ఆయన సూచిస్తున్నారని ఫాల్గున్ భట్టాచార్య తెలిపారు.